తెలంగాణలో దాదాపుగా నాలుగున్నర లక్షల మంది gig workers ఉన్నారు. ఈ gig workers అంటే rapido, swiggy, Zomato, Ola, Uber, UrbanClap ఇట్లాంటి అన్ని ప్లాట్ఫామ్స్ల సేవలు అందించే వాళ్ళని gig workers అంటారు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే తెలంగాణ యువత ఇంటర్మీడియట్ చదివే స్టేజ్లోనే ఇట్లాంటి ప్లాట్ఫామ్స్లలో జాబ్లు చేయడానికి ఎంటర్ అవుతుందంట. అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ అనేది చాలా ఒక విద్యార్థికి చాలా కీలకమైన స్టేజ్. అది మారుతున్న సమాజాన్ని దృష్ట్యా పోటీపడి చదవాలంటే చాలా బెస్ట్ ఇవ్వాలి స్టడీస్లలో. ఆ ఇచ్చేది ఇంటర్మీడియట్ డిగ్రీ స్టేజ్లోనే. అట్లాంటి స్టేజ్లోనే వీళ్ళు కుటుంబ ఈ పరిస్థితులు బాగాలేకనా, వీళ్ళకు డబ్బు అవసరం ఉండా ఫీజులు కట్టుకోవడానికి ఆ ప్లాట్ఫామ్స్లలో జాబులు చేయడానికి ముందుకొచ్చిళ్ళు. ప్రజల విద్యార్థుల రాజకీయ పార్టీ యువత రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లో మార్పు తేవాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల హక్కులు ప్రజలకు కలిగేలాగా చేయాలని మేము కోరుకుంటుంటే, ఎందుకంటే దేశానికి వెన్నుముక అయిన యువత ఇంటర్మీడియట్ స్టేజ్లలోనే వాళ్ళు ఈ గిగ్ వర్కర్స్గా చేస్తూ ఉంటే నెక్స్ట్ ఒక తరం మనం కోల్పోతాం. ఈ గిగ్ వర్కర్స్లో ఈ బండి నడపడం చాలా ఇబ్బందికరం, మనందరికీ తెలుసు. రోజు ఏడెనిమిది గంటలు వాళ్ళు నడపాలంటే అది మామూలు విషయం కాదు. మాక్సిమం సిక్స్ సెవెన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఈ ఫీల్డ్లో ఎవరు ఉండలేరు. ఎందుకనంటే రోజుకు రెండు మూడు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంటే హెల్త్ ఇష్యూస్ చాలా ఏర్పడతాయి. కాబట్టి ఈ గిగ్ వర్కర్స్ని ప్రభుత్వం పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం. విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున గిగ్ వర్కర్స్కు చెప్పదలుచుకున్నది ఏంటంటే, gig workers సంబంధించిన మూడు డిమాండ్లు మేము ప్రభుత్వం ముందు పెడుతున్నాం. అవేంటంటే, మీరందరూ గిగ్ వర్కింగ్ జాబ్లో జాయిన్ కాగానే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే మీకు ఇవ్వాలి. ఏ హెల్త్ ఇన్సూరెన్స్లు అంటే మళ్ళీ అవి గవర్నమెంట్ హాస్పిటల్లో కాదు, అన్ని కార్పొరేట్ టాప్ కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్లు మీకు ప్రొవైడ్ చేసి వాళ్ళే ఫ్రీగా మీకు ప్రొవైడ్ చేయాలి. ఎందుకనంటే మీరు ట్రావెల్ చేస్తూ ఉంటారు, బాగా బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. దురదృష్టవశాత్తు చీకట్లో వర్షంలో కింద పడ్డా కూడా మీకు మంచి వైద్యం అందాలని ఫస్ట్ డిమాండ్గా విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రభుత్వానికి చెప్తుంది. సెకండ్ డిమాండ్ ఏంటంటే gig workers పిల్లలకి మంచి విద్య వైద్యం అందజేయాలి. వీళ్ళే కొంచెం పేదరికంలో ఉండి డబ్బులు సంపాదించడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళ పిల్లలను పెద్ద స్కూల్లో పెద్ద కాలేజీలో చదివించలేరు. కాబట్టి అన్ని కార్పొరేట్ స్కూల్స్ కాలేజీలల్లో వీళ్ళ పిల్లలకు మంచి విద్య అందాలని మా సెకండ్ డిమాండ్గా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకొస్తున్నాం. అదేవిధంగా third main point gig workers సంబంధించింది ఏంటంటే ఈ ర్యాపిడో కానీ, జెప్టో కానీ, స్విగ్గీ కానీ ఇట్లాంటి ఉన్న సంస్థలన్నీ గవ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడవాలి. గవర్నమెంటే వీటిని ఓనర్షిప్ గవర్నమెంట్ ఉండాలి. ఎందుకనంటే మన తెలంగాణ ప్రజలు, మన తెలంగాణ యువత ఈ కంపెనీల కోసం ఇంత శ్రమించుతూ ఉంటే ఆ లాభాలన్నీ ముంబైల వరకో గుజరాత్ వరకో వెళ్తున్నాయి. ఇట్లాంటి యాప్స్ అన్ని గవర్నమెంట్ తయారు చేయడం, నడిపియడం చాలా సులభం గవర్నమెంట్కు. దీనివల్ల గవర్నమెంట్కు లాభాలు ఏర్పడతాయి, ఆ గిగ్ వర్కర్కి ఒక మంచి సెక్యూరిటీ అనేది ఉంటుంది. బట్ దేశంలో చూసుకుంటే ఈ గిగ్ వర్కర్స్ సంస్థలు సేవలు అందించుట్ల యాజమాన్యం లాభాలలో ఉన్నది, అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా జరుగుతుంది. తెలంగాణ ర్యాపిడో, తెలంగాణ స్విగ్గీ, తెలంగాణ జొమాటో, తెలంగాణ అర్గన్ అర్బన్ క్లాప్ ప్రభుత్వం ద్వారా ఒక కార్పొరేషన్ అనేది వీటికి కేటాయించి గవర్నమెంటే నడిపియాలి. తద్వారా గవర్నమెంట్కు లాభాలు వస్తాయి, గిగ్ వర్కర్స్కి ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఇది మా మూడో ప్రధానమైన డిమాండ్ గవర్నమెంట్కి గిగ్ వర్కర్స్ తరపున. కాబట్టి ప్రజలారా, విద్యార్థుల రాజకీయ పార్టీ అనేది ఇట్లాంటి సమస్యలను చూసి అనలైజ్ చేసి గవర్నమెంట్ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉంటుంది. మాలాగా ప్రజల కోసం ఆలోచించే పార్టీ ఏదైనా ఉందా మిత్రులారా? కాబట్టి విద్యార్థుల రాజకీయ పార్టీ గురించి మీరు మీ మిత్రులకు, ఫ్యామిలీ మెంబర్స్లో, ఫ్రెండ్స్లో, ఆఫీసులలో చర్చ తీయాలి. మన పార్టీకి పూర్తి మద్దతు ఇవ్వాలి మీరు. కానీ ఎప్పుడైనా ఎలక్షన్ వచ్చినప్పుడు విద్యార్థుల రాజకీయ పార్టీ మీ బ్యాలెట్ బాక్స్ ముందు ఉంటుంది, మీరు మాకు ఓటు చేసి సపోర్ట్ చేయాలి. అదేవిధంగా గిగ్ వర్కర్స్కి మేము చెప్పేది ఏంటంటే, ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, వీళ్ళందరికీ షేర్ చేయండి. తద్వారా మనందరం ఏకమయ్యి మన హక్కులని, మీకు కావాల్సిన, మీకు రావాల్సిన హక్కులని ప్రభుత్వం ముందుకు మేము తీసుకొని పోతాం. ఈ వీడియోని మీ కమ్యూనిటీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మీకు కావాల్సిన డిమాండ్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై విఆర్పి.